Hello friends, welcome back to our channel. ఈ భూప్రపంచంలో ఎన్నో రహస్యాలు ఉంటాయి, ఎన్నో వింతలు, విశేషాలు, విచిత్ర ఆచారాలు, ఆశ్చర్యపరిచే కట్టుబాట్లు కూడా ఉంటాయి. ఇందులో మనకు తెలిసిందే కొంత, తెలియాల్సింది ఎంతో ఉంది. దక్షిణాఫ్రికాలో ఓ గ్రామం ఉంది. ఆ ఊళ్ళోకి 30 ఏళ్లుగా పురుషులకు ప్రవేశం లేదు. అక్కడ ఏ పురుషుడు ఉండరు. కానీ విచిత్రం ఏంటంటే అక్కడున్న వారిలో చాలామంది మహిళలు గర్భం దాల్చుతారు, పిల్లల్ని కంటారు, ఒంటరిగానే వారిని పోషిస్తారు. మరి ఇది ఎలా సాధ్యం? ఈ వింత గ్రామం గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మనం చెప్పుకుంటున్న గ్రామం ఆఫ్రికాలో ఉంది. కెన్యాలోని దట్టమైన అడవి మధ్యలో ఉంది. దాని పేరు ఉమోజా. కెన్యా రాజధాని నైరోబీకి 380 కిలోమీటర్లు. ఈ గ్రామంలో దాదాపు 250 మంది మహిళలు నివసిస్తూ ఉన్నారు. వీళ్లతో పాటు కొందరు పిల్లలు మాత్రమే ఉంటారు. పురుషులు ఎవరు ఉండరు. ఇక్కడి మహిళ వస్త్రధారణ కూడా విభిన్నంగా ఉంటుంది. ఈ గ్రామాన్ని 15 మంది మహిళలు కలిసి స్థాపించారు. వారిపై గతంలో బ్రిటిష్ సైనికులు అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ కారణంగా అక్కడికి మహిళలంతా పురుషులను అసహ్యించుకుంటూ ఉంటారు. అలా పురుషుల చేత హింసకు గురైన వారంతా కలిసి గ్రామంగా ఏర్పడ్డారు. 1990లో ఉమోజా ఏర్పడింది. అప్పటి నుంచి ఈ గ్రామంలోకి పురుషులకు ప్రవేశం లేదు. గ్రామంలోకి మగవారిని రానియరు. ఇంతవరకు ఓకే, కానీ అక్కడి మహిళలు ఎలా గర్భం దాల్చుతున్నారనేదేగా మీ సందేహం. నిజానికి ఇదే మ్యాజిక్ కాదు. గ్రామంలోకి పురుషుల ప్రవేశంపై నిషేధం ఉన్నప్పటికీ చాలామంది మగవారు రాత్రిపూట దొంగచాటుగా వస్తూ ఉంటారు. మహిళలతో శారీరక సంబంధం పెట్టుకుంటారు. మరికొందరు మహిళలు కేవలం శృంగారం కోసమే పక్క గ్రామాలకు వెళుతూ ఉంటారు. తనకు నచ్చిన పురుషుడితో సంబంధం పెట్టుకుంటారు. అక్కడి వరకే. ఆ తర్వాత ఆ పురుషుడితో ఎలాంటి సంబంధం ఉండదు. గర్భం దాల్చిన తర్వాత ఆమె ఆ వ్యక్తితో అన్ని సంబంధాలను తెంచుకుంటుంది. పుట్టిన బిడ్డను ఒంటరిగానే పోషిస్తుంది. అయితే ఆ పిల్లలకు తన తండ్రి ఎవరనే విషయం మాత్రం ఎప్పటికీ తెలియదు. ఆడపిల్ల పుడితే వాళ్ళ వద్దే ఉంచుకుంటారు. మగపిల్లాడు పుడితే యుక్త వయసు వచ్చే వరకు పోషిస్తారు. ఆ తర్వాత వారు కూడా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవలసి ఉంటుంది. గ్రామం కెన్యాలో చాలా ఫేమస్. దట్టమైన అడవుల్లో ఉంటుంది. ఈ ఊరును సందర్శించేందుకు సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తూ ఉంటారు. ఉమోజాలో ప్రాథమిక పాఠశాల ఉంది. పిల్లలంతా అక్కడే చదువుకుంటారు. ఆ ఊరిలో సాంబూరు నేషనల్ పార్క్ కూడా ఉంది. పురుష పర్యాటకులు కూడా ఇక్కడికి వెళ్ళొచ్చు, కానీ నివసించడానికి మాత్రం వీల్లేదు. చీకటి పడగానే వెళ్ళిపోవాలి. ఇన్ని విశేషాలు ఉన్నందునే ఉమోజాను సందర్శించే పర్యాటకుల సంఖ్య ప్రతి ఏటా పెరుగుతోంది. ఇదిలా ఉంటే వారణాసిలోని మల్హియా గ్రామంలో ఓ షాపింగ్ కేసు వెలుగు చూసింది.
ఇక్కడ మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ 40 మంది కంజ యువతులను గర్భవతిగా ప్రకటించింది. విజయవంతంగా నమోదు చేసుకున్నారని, తల్లిపాల సలహాలు, పెరుగుదల కొలత, అలానే ఆరోగ్య రిఫరల్ సేవలు వంటి వివిధ సేవలను పొందవచ్చని మంత్రిత్వ శాఖ నుంచి సందేశం రావడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. మొబైల్కు వచ్చిన మెసేజ్ల్లో పోషకాహార సేవ గురించి కూడా ప్రస్తావించబడింది. ఈ మెసేజ్ చూసిన అమ్మాయిలు వారి కుటుంబాల్లో కలకలం రేగింది. గ్రామ పెద్దల ద్వారా ముఖ్య అభివృద్ధి అధికారికి ఫిర్యాదు చేశారు. అనంతరం ఈ వ్యవహారంపై విచారణ ప్రారంభించారు. ఈ విషయంపై మొత్తం విచారించగా అంగన్వాడీ కార్యకర్త తప్పిదం వల్ల దాదాపు 40 మంది బాలికలకు ఈ మెసేజ్ వచ్చినట్టు తేలింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.